నమస్కారం, M four TV news కి స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ మాసం గురువారం అన్నదాన మహిమ గురించి తెలుసుకుందాం. అన్ని దానాలలో కల్లా అన్నదానం మిన్నా అన్నారు. పూర్వం ఒకప్పుడు వృద్ధ బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు ప్రతి నిత్యం కూడా ఏ సమయంలో ఎవరు వచ్చినా వాళ్ళకి భోజనం పెడుతూ ఉండేవారు కడుపు నిండా. అప్పుడు వాళ్ళు భోజనం చేసేవారు. ఒకవేళ ఆ రోజు వాళ్ళ ఇంటికి ఎవరైనా రాకపోతే వెతుక్కుని ఊళ్ళోకి వెళ్ళి వెతికి ఎవరైనా సరే వాళ్ళని తీసుకొచ్చి భోజనం పెట్టి పంపుతూ ఉండేవారు. ఇలా చేస్తుండగా ఆ బ్రాహ్మణుడికి ఒకరోజు అసలు ఈ అన్నదానం చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి అనేటువంటి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, పెద్దవాళ్ళని అందరినీ అడగటం మొదలెట్టాడు, అన్నదానం వల్ల ప్రయోజనం ఏంటని. దానికి ఎవరూ కూడా సమాధానం చెప్పలేకపోయారు. ఆఖరికి ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన, నీ సందేహం తీర్చాలంటే కాశీలో అన్నపూర్ణాదేవి ప్రతిరోజు నిత్యం అన్న అన్నదానం చేస్తూ ఉంటుంది అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఆవిడని అడిగితే నీ సందేహం నివృత్తి అవుతుంది అన్నాడు. దాంతో ఆయన కాశీ వెళ్ళి ఆ శివుని యొక్క భార్య అయినటువంటి పార్వతీదేవి గురించి తపస్సు చేశాడు. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై నీకేం కావాలి వరం అని అడిగితే, నాకు అన్నదానం చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటో తెలియజేయమ్మా అని అడిగాడు. అయితే ఆవిడ, ఆ తల్లి, నేను చెప్పడం కాదు, స్వయంగా నువ్వే తెలుసుకో. నువ్వు హిమవత్ పర్వతం దగ్గరికి వెళ్ళు, అక్కడ ఒక పట్టణాన్ని రాజుగారు పరిపాలిస్తున్నాడు. ఆయన ఆయనకి పిల్లలు లేరు. నువ్వు అక్కడికి వెళ్ళి నీకు సంతానం కలుగుతుంది అని దీవించు. సంతానం కలిగిన తర్వాత వెంటనే ఎవరూ లేకుండా ఏకాంతంగా, రాణిగారు కూడా లేకుండా ఏకాంతంగా నేను ఒక ఐదు నిమిషాలు ఆ పిల్లవాడితో మాట్లాడాలి అని అడుగు. ఆ కుర్రవాడు నీకు అన్నదానం వలన కలిగే ప్రయోజనం చెప్తాడు అని చెప్పేసి ఆవిడ చెప్పి అదృశ్యమైపోయింది. దాంతో ఈ బ్రాహ్మణుడు బయలుదేరి అడవులంట ఆ హిమవత్ పర్వతానికి బయలుదేరి పెడుతున్నాడు. అలా అడవిలో కొంత దూరం వెళ్ళేటప్పటికి చీకటి పడిపోయి దారి తప్పాడు. దారి తప్పేటప్పటికి అక్కడ ఒక బోయవాడు ఎదురయ్యాడు. ఆ బోయవాడు ఎదురైతే బోయవాడిని అడిగితే, అయ్యా మీరు హిమవత్ పర్వతానికి ఒక ఆమడ దూరం ముందుకు వచ్చేసారు, చీకటి పడిపోయింది, ఈ రాత్రికి ఇక్కడ ఉండండి, పొద్దున మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాను హిమవత్ పర్వతాన్ని, ఆ పట్టణాన్ని అని చెప్పేసి తన యొక్క పొలానికి తీసుకెళ్ళి అతనికి ఆహారం పెడదామని చెప్పేసి చూశాడు. అక్కడ వండుకోవడానికి ఆహార పదార్థాలు అయితే ఉన్నాయి కానీ కొత్త కుండ కనపడలేదు. బ్రాహ్మణులు కొత్త కుండతో, మనం వాడినటువంటి కుండతో వంట చేస్తే తినరు ఎలాగా అనుకుంటుంటే ఆ బ్రాహ్మణుడు అక్కర్లేదు, నువ్వు నాకు ఇచ్చినటువంటి ఈ రాత్రికి ఇచ్చినటువంటి బస చాలు అనేటప్పటికీ ఆ బోయేవాడు అలా కాదు, ఎవరైనా ఇంటికి అతిథి వచ్చినప్పుడు వాళ్ళని మనం పస్తు పడుకోబెట్టకూడదు, అందుకని కొంత పప్పు తర్వాత తేనె ఉంటే అవి తాగమని అవి పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు వాటిని తీసుకుని అక్కడ తన యొక్క ఉత్తరీయాన్ని కప్పు కింద పరుచుకుని పడుకోపోయాడు. పడుకోపోయేప్పటికి ఆ బోయేవాడు, అయ్యా ఇది అడవి, ఇక్కడ క్రూరముఖాలు తిరుగుతూ ఉంటాయి, మీరు కింద పడుకుంటే కనుక ఏవైనా వచ్చి చంపేస్తే, అందుకనే అదిగో అక్కడ మంచం ఉంది, మంచ అంటే కొంచెం ఎత్తు ఎత్తైనటువంటి ప్రాంతంలో పైన ఒక పరుపులాగా ఒక పడుకోవడానికి వీలుగా కడతారు పొలాల్లో. అలాంటి మంచ జంతువుల నుంచి రక్షించుకోవడానికి ఆ మంచిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు పొలాల్లో. ఆ మంచి మీద మీరు పడుకోండి అని చెప్పేసి అక్కడ పడుకోమని ఆ తెల్లవారులు కూడా జంతువులు రాకుండా కాపలా కాశారు. తెల్లవారుజామున రాత్రి తెల్లవారులు నిద్ర లేకపోవడంతో తెల్లవారుజామున అతనికి నిద్ర పట్టింది. ఈ లోపల ఒక పులి వచ్చి ఆ బోయవాడిని తినేసింది. తెల్లారు లేచే లేచి చూసే బ్రాహ్మణుడు లేచి చూసేపటికి ఆ బోయవాడు చనిపోయి కనపడ్డాడు. దాంతో అతని భార్య తోటి, అయ్యో నేను ఎంత అపచారం చేశాను, నా వలన ఇతను చనిపోయాడు అనేప్పటికీ, అయ్యా దీంట్లో మీ తప్పేమీ లేదు, అతనికి అలా రాసిపెట్టింది, అలా జరిగింది, మీరు పదండి, నేను హిమవత్ పర్వతాన్ని మీకు చూపిస్తాను, అక్కడ పట్టణాన్ని చూపిస్తానని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి దారి చూపించి తిరిగి వచ్చి భర్తతో పాటు సహగమనం చేసింది. అలాగా ఆ బ్రాహ్మణుడు ఆ రాజధానికి వెళ్ళి రాజుగారిని కలుసుకుని, అయ్యా నీకు పుత్ర సంతతి కలుగుతుంది త్వరలో, అయితే నాకు పుట్టగానే ఒక ఐదు నిమిషాలు ఏకాంతంగా రాణిగారు కూడా లేకుండా మాట్లాడే అవకాశాన్ని కల్పించండి అన్నాడు. అంటే అలాగనే దాందే ఉంది, అలాగే తప్పకుండా అని చెప్పాడు. దాంతో పది నెలల అయ్యేపటికి రాణిగారు పండంటి మగపిల్లవాడిని ప్రసవించింది. ఈ బ్రాహ్మణ్ణి కౌరపించే కౌరు పంప కౌరు పంపారు. ఈ బ్రాహ్మణుడు వచ్చి ఏకాంతంగా ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడిని ఇలా ప్రశ్నించాడు, అన్నదానం వలన కలిగేటువంటి ప్రయోజనం ఏంటి చెప్పు అని. వెంటనే అంత చిన్న పిల్లవాడు మాట్లాడటం మొదలుపెట్టాడు. మాట్లాడి, నువ్వు దారిలో వస్తుంటే నీకు ఒక బోయవాడు కనపడి ఆతిథ్యం ఇచ్చాడు, ఆ బోయవాడు చనిపోయాడు, ఆ బోయవాడిని నేనే ఇప్పుడు పుట్టాను మళ్ళాను తిరిగి, నేను ఇచ్చినటువంటి నీకు ఆ ఆతిథ్యానికి, ఆ కాస్త ఆతిథ్యానికి నేను ఈ రాజుగారి యొక్క కడుపున రాజకుమారుడిగా పుట్టి రాజభోగాలు అనుభవించడానికి, రాజ్యాన్ని పరిపాలించడానికి పుట్టాను. చూసావా, చిన్న కొద్ది ఆహారం నీకు ఇచ్చినంత మాత్రానే నాకు ఈ జన్మలో రాజ రాజుగా పుట్టడం జరిగింది. అంటే ఎంత ఫలితం వచ్చిందో చూడు, నేను రాజుగా పుట్టి రాజ మర్యాదలు పొందుతూ ఒక రాజుగా దేశాన్ని పరిపాలిస్తూ ఎంత ఉన్నతమైనటువంటి పదవిని పొందానో ఆ కొద్దిపాటి అన్నదానానికే. అందుకని అన్నదానం వల్ల ప్రయోజనం తెలిసిందా అని చెప్పేటప్పటికీ అప్పుడు ఆ బ్రాహ్మణుడు చాలా సంతృప్తిపడి ఇంటికి వెళ్ళిపోయి ఆ దంపతులు ప్రతి నిత్యం కూడా తప్పనిసరిగా ఎవరో ఒకళ్ళ అతిథికి కొంతమందికి తప్పనిసరిగా అన్నదానం చేస్తూ చివరికి వాళ్ళు స్వర్గలోకానికి చేరుకున్నారు. అంటే అన్నదానం వల్ల ఎంత పుణ్యం ఉందో చూడండి. మనం ఇప్పుడు మన భారతదేశంలో చాలామంది ఎక్కువ మంది అన్నదానం చేస్తున్నారు. ప్రతి దేవాలయాల్లోనూ, ప్రతి చోట హాస్పిటల్స్లోనూ రోగులకి, తర్వాత రోడ్డు పక్కన ఉన్నటువంటి బాటసారులకి, అలాగే అంగవైకల్యం పొందిన వారికి ఎంతోమందికి ఎంతోమంది మహానుభావులు ప్రతి నిత్యం కూడా అన్నదానం చేస్తున్నారు. మనిషిని ప్రతి మనిషిని ఏ మనిషినైనా సరే దేనితోనూ మనం తృప్తిపరచలేం, ఒక్క అన్నంతోనే తృప్తిపరచగలం. నాకు చాలు ఇంక వద్దు, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అతను కడుపు నిండిపోయి చక్కగా మనని ఆశీర్వాదం చేస్తాడు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వీలుని బట్టి, మీ అవకాశాన్ని బట్టి పండగ దినాల్లో కానీ, పర్వదినాల్లో కానీ, పుట్టినరోజులకు కానీ, లేదా పెద్దల పేరు చెప్పి కానీ పేదవారికి అన్నదానం చెయ్యండి. ఆ అన్నదానం చేయడం వల్ల మనం డబ్బులు ఇస్తే ఆ డబ్బులతోటి అతనికి కడుపు నిండదు. మనం అన్నం కనుక ఆహారం కనుక అతనికి కావాల్సింది ఎంతైనా సరే, ఏ ఆహారమైనా సరే ఆహారాన్ని కడుపు నిండా ఆహారం పెట్టండి, అతను ఎంతో తృప్తి పొందుతాడు. అన్నదానానికి మించినటువంటి దానం లేదు. ఎందరో మహానుభావులు ఈ రోజుకి మన దే మన భారతదేశంలో అన్నదానం చేస్తున్నారు కాబట్టి మన ఏ భారతదేశం ఈ రోజు దాకా కూడా ఇంత సుభిక్షంగా చక్కగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకుంటూ మనం ఉండగలుగుతున్నాం. ప్రతి దేవాలయాల్లోనూ ప్రతి చోట్ల కూడా ఈ అన్నదాన కార్యక్రమాలు ఇప్పుడు విస్తృతంగా జరుగుతున్నాయి. అందుకని మీరందరూ కూడా తలో పిడికెడు భాగాన్ని పంచుకుని అన్నదాన సేవలో పాల్గొంటారని ఆశిస్తూ, మీకు మీరు మీ పిల్లలకి ఈ అన్నదానం గురించి తెలియజేస్తూ, దాని మహత్యాన్ని తెలియజేస్తూ వాళ్ళ చేత కూడా చేయిస్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.